హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఈ రెండు మేకపోతులు తెచ్చాము. అంటే పెద్ద బ్యాచ్లు అవి మాకు దొరకలేదు. దొరకలేదంటే కాస్ట్ సెట్ అవ్వలేదు. వాళ్ళు చెప్పిన కాస్ట్కి మేము గెస్ట్ చేసిన కాస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంది. అందుకే అవి ఏమి కొనలేదు. అయితే ఈ రెండు అయితే మాకు చాలా రీజనబుల్ అనిపించింది, అందుకే తీసుకొచ్చాము. అయితే ఆ రెండే కాబట్టి నేను పెద్ద వీడియో ఏం చేయలేదు. ఈ రెండింటిని ఎంతకు తెచ్చాము, అయితే ఈ రోజే వాటిని అమ్మడం కూడా జరిగేసింది ఒక టూ అవర్స్లో. అయితే ఎంత వచ్చింది, ఎంత కొన్నాము, ఎంత వచ్చింది మొత్తం ఈ వీడియోలో చెప్తాను. అయితే మేకపోతులు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగా నచ్చినాయి మాకు. అయితే వీటిని ఒక వన్ మంత్ అలా ఉండిద్దాం అనుకున్నాం, కానీ అయితే మంచి ప్రాఫిట్ రావడంతో అమ్మేసాము. అయితే ధర విషయానికి వచ్చేస్తే ఆ నల్లపోతు ఏడు వేలు పడింది, అది వచ్చేసి ఆ చిన్న పోతు వచ్చేసి ఐదు వేలు పడింది. అయితే మొత్తం కలిపి మాకు పన్నెండు వేలు అయితే మేము ఆ రెండు కొన్నాము. అయితే కొన్న రెండు గంటలకే వేరే వాళ్ళు వచ్చారు, వాళ్ళకి బాగా నచ్చాయి, మేము తీసుకెళ్తామని చెప్పారు. అయితే మేము వాళ్ళకి అమ్మేసాము. అయితే వాళ్ళకి ఎంత అమ్మామంటే ఆ నల్లపోతు వచ్చేసి ఎనిమిది వేలు, ఆ చిన్న పోతు వచ్చేసి ఆరు వేలు, మొత్తం పద్నాలుగు వేలుగా అయితే అమ్మాము. అయితే మేము కొన్న టూ అవర్స్కే టూ థౌజండ్ రెండు వేలు లాభం రావడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. అయితే మీరైతే ఆశ్చర్యపోవద్దు, ఎందుకంటే
ఇది వ్యాపారం.
అది మరి సంగతి. Thanks for watching, have a nice day.